Hi guys, welcome back to మన యూట్యూబ్ ఛానల్. సో ఈరోజు మనం టూ not నైన్కి ఒక అదిరిపోయే non veg combo try చేయడానికి మాదాపూర్లో ఉన్న ఈ రోటీస్ అండ్ బిర్యానీస్ అనే ఈ ఫుడ్ కేఫేకి మనం వచ్చామన్నమాట. ఇక్కడ మనకి టూ not నైన్కి వీళ్ళు బిర్యానీ, రెండు పుల్కా, ఎగ్ కర్రీ, ఒక డబల్ కా మీఠా, ఒక బాయిల్డ్ ఎగ్, చికెన్ కబాబు, ఇలా మనకి ఒక combo అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. అయితే సరే చూద్దాం ఎలా ఉంటుంది టేస్ట్ అని ఒక జెన్యున్గా రివ్యూ ఇవ్వడానికి ఈరోజు అయితే మనం food బ్లాగ్ చేయడానికి ఇక్కడికి వచ్చేసాం అనమాట. వీళ్ళు ఎగ్ కర్రీ అక్కడ ఇన్స్టాంట్గా తయారు చేస్తారు. మనకి ఆయిల్ వేసి రెండు పుల్కా ఇస్తారు, ఒక బిర్యానీ, అలాగే చికెన్ కబాబు, డబల్ కా మీఠా, కర్డ్ ఇలాంటివి ఇస్తారనమాట. టేస్ట్ అయితే రోటీ ఎగ్ కర్రీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది, బెటర్ కాంబినేషన్. నెక్స్ట్ బిర్యానీ అయితే మన క్వాంటిటీ బాగానే ఇచ్చాడు. లైట్ ఈటర్స్కి అయితే ఇది ఇద్దరికి ఈజీగా సరిపోతుంది. బిర్యానీ మాత్రం టేస్ట్ కొంచెం యావరేజ్గానే ఉంది. రోటీ అలాగే ఎగ్ కర్రీ మాత్రం చాలా టేస్ట్ బాగుంది. బిర్యానీ కొంచెం కొంచెం మాత్రం యావరేజే. నెక్స్ట్ చికెన్ కబాబ్ కూడా టేస్ట్ అది కూడా యావరేజ్ అనమాట, ఓకే నార్మల్గా ఉంది. బెస్ట్ అంటే అది roti and with egg curry. ఇది ఎక్కడ కాదు, మనం మాదాపూర్లో మాగాని హోటల్ పక్కనే ఉంటుంది అనమాట. ఎవరైనా ట్రై చేయాలంటే కంపల్సరీ ట్రై చేయండి. మన వీడియో నచ్చితే ఒక లైక్ వేయండి, అలాగే మన ఛానల్కి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి.